Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్గా నేను మా పారాయణ మీట్ రేజేటి పద్మజ సుబ్రహ్మణ్యం గారింటికి వెళ్ళాను. అయితే ఏంటి స్పెషల్ అని అంటారా? నిజంగానే స్పెషల్ ఉందండి. అదేంటో వీడియోలో నెక్స్ట్ చూద్దాము. ఈ మార్చి సిక్స్త్న పద్మజ సుబ్రహ్మణ్యం గారిది ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ జరిగింది. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. మేమంతా బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఆ వీడియోని నేను తీయలేదు. నెక్స్ట్ డే పారాయణానికి పిలిచారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. ఎంట్రన్స్లో ముగ్గు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. లోపలికి ఎంటర్ అవగానే అందమైన పూల కుండీలతో మొక్కలైతే చాలా బాగా అనిపించాయి నాకు. నేనైతే వెంటనే వీడియో తీయడం స్టార్ట్ చేసేసాను. నేనే కాదు, మీరు కూడా ఈ వీడియోలోని మొక్కలు, పూల కుండీలు, ఆ మొక్కల మధ్యలో ఆర్ట్, బొమ్మలు చూసారంటే వావ్ సో గ్రేట్ అనక మానరు. చూడండి, ఇంటి ఎంట్రన్స్లోనే కొన్ని మొక్కలు కిందన ఇంకా హ్యాంగ్ చేసినవి ఎన్నున్నాయో. బయట కూర్చునే సోఫా ముందు టేబుల్ పక్కన ఫ్లవర్ పాట్స్, పాటింగ్ టేబుల్స్ భలే ఉన్నాయి కదా. లెఫ్ట్లో చిన్న కుండీ పైన పాటు, దానికి ముగ్గులు, ఆ పక్కన వాటర్ క్యాన్స్తో కుండీలు, ఐడియా భలే ఉంది కదా. ఈవిడే మా ఫ్రెండ్ పద్మజ గారు. వాళ్ళ ఇంట్లో ఇలా మొక్కల్ని మెయింటైన్ చేయడం బాగా గ్రేట్ అనిపించింది నాకు. పారాయణం అయితే ఇంట్లోనే, కానీ అందరం మొక్కల్ని చూద్దామనే సరదాతో పైకి వెళ్తున్నాము. మెట్లపై ఒక్కో మెట్టుకి ఒక్కో మొక్క చొప్పున ఉన్నాయి. వామ్మో ఇన్ని మొక్కలా అనిపిస్తుంది. పైన ఇంకా ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నారా? Plastic boxes, cans, water bottles. మధ్యలో బుద్ధుడి బొమ్మ భలే ఉంది కదా. వేటిని వదలలేదు పద్మజ గారు, అన్నింట్లో మొక్కల్ని చక్కగా పెంచేస్తున్నారు. మొక్కలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. చాలా బాగా గ్యాదరింగ్ చేస్తున్నారు పద్మజ గారు. ఆ కుండీ పైన డిజైన్ బాగుంది కదా. మెట్లపై ఉన్న కుండీల కింద కప్స్ని అరేంజ్ చేశారు పద్మజ గారు, మెట్లు పాడవకుండా. ఆ బాక్సెస్ మీద పెయింటింగ్ చూడండి ఎంత పేషెన్సీయో. ఇలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసేవారంటే నాకు ఇట్టే నచ్చేస్తారు. మేడపైకి అయితే వచ్చేసాము. మేడపైన డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు, పూల మొక్కలు, క్రోటన్స్ అన్నీ ఉన్నాయి. ఇది అన్ సీజన్ కదా, పూలైతే లేవు. కుండీ పైన కుండీ పెట్టారు డిఫరెంట్గా ఉండాలని. మనమైతే కుండీలో మొక్కల్ని పెట్టేస్తాము, కానీ పద్మజ గారు ఆ కుండీలకి కలరింగ్ చేసి ముగ్గులు పెట్టి చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ మొక్కలన్నింటికి నీళ్లు వేయడం, గడ్డి తీయడం, పువ్వులు కోయడం, మెయింటెనెన్స్ అయితే చిన్న పనేం కాదు. పద్మజ గారి హబ్బీ కూడా నీకు నీపై కంటే మొక్కలపైనే శ్రద్ధ ఎక్కువ అని అంటుంటారట. ఈ మొక్కల్ని చూస్తే అది నిజమే అనిపిస్తుంది కదా. నాకైతే మేడపైకి వచ్చినట్లు అనిపించలేదు, ఏ గార్డెన్కో నర్సరీకో వచ్చినట్లుంది. మరి మీకెలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఇక్కడ ఈ ఫ్లవర్ పాట్స్ ప్లేస్మెంట్ చూడండి.
చుట్టూ గోడలకి కలరింగ్ వేసి ముగ్గులు చూడండి ఎంత చక్కగా పెట్టారో. వాటర్ క్యాన్స్తో ఇలా డిఫరెంట్ అమరిక ఐడియా చాలా బాగుంది కదా. మనం ఇక్కడ హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసామంటే ఫుల్ రిలాక్స్ అయిపోవచ్చు. వావ్, మొక్కల మధ్యలో లక్ష్మీదేవి, రెండు వైపులా ఫ్లవర్ వ్యాజెస్, కుండలపై ముగ్గులు వేసి చక్కగా అమర్చారు కదా. కిందన కృష్ణుడు బృందావనంలో ఉన్నట్టుంది. ఆ బొమ్మలు గ్యాదర్ చేసి పెట్టడం భలే ఉంది కదా. అంతేకాదు ఈ బొమ్మలు ఏదైనా కలర్ తగ్గితే ఆవిడే పెయింటింగ్ చేసి పెట్టేస్తారంట అక్కడ. హ్యాంగింగ్ ఫ్లవర్ పాట్స్ చూడండి భలే ఉన్నాయి కదా. ఇందులో కొన్ని బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ కూడా ఉన్నాయి. నాకైతే ఏ మొక్కని ఏ ఫ్లవర్ పాట్ని స్కిప్ చేయాలనిపించట్లేదు. మీరే అలా ఓ లుక్కేసేయండి. ఈ గార్డెన్ని చూసిన తర్వాత మీ గార్డెన్ని కూడా ఇలా అందంగా చేసేయాలనిపిస్తుంది కదా. ఆలస్యం ఎందుకు, మీ గార్డెన్ని మీరు కూడా అందంగా మార్చేయండి మరి. ఈ ప్లాంటింగ్ సెటప్ కూడా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్టే. ఐడియా సూపర్ అండి పద్మజ గారు. మేడపైన మొక్కలు అయిపోయాయి, కిందనికి వెళ్తున్నా. ఈ ప్లేస్ కూడా వదలలేదు సుమా. వేరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే మొన్న జరిగిన యానివర్సరీ ఫంక్షన్లో కూడా మొక్కల్నే కొంతమంది గిఫ్ట్గా ఇచ్చారు పద్మజ గారికి. ఆవిడ దగ్గర లేని కలెక్షన్ అని చాలా సరదా అయిపోయారు. తర్వాత పారాయణానికి కూర్చుని చక్కగా సౌందర్య లహరి పారాయణం చేసేసామండి.
చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపశికులకుండే కుహరిణీ
నమ్రం కుటిలశశిచూడాలమకుటం
జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్యేతస్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వः సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భూలతికయోः.
త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా తవ చరణయోర్యా విరచితా తదా हि त्वत्पादोद्वहनमणिपीठस्य నికటే శతేంద్రియ శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శతా ఇంద్రియः ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియ ప్రతి ప్రతీంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతి తిష్టతి తిష్టతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతి తిష్టతి.
ఇక్కడ స్పెట్స్ పెట్టుకొని మిడిల్లో కనిపిస్తున్నారు కదా సూర్యవతి మ్యామ్, పక్కన పావని రాణి గారు. సూర్యవతి మ్యామ్ మాకు సౌందర్య లహరితో పాటు విష్ణు సహస్రం, శివానంద లహరి, ఆనంద లహరి ఇలా చాలానే నేర్పించారు. సౌందర్య లహరిని అయితే అందరం చక్కగా చదివేస్తున్నాము. Thank you ma'am. Friends, ఇదండి నేను విజిట్ చేసిన పద్మజ సుబ్రహ్మణ్యం గారి గార్డెన్ విశేషాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోని మీరు ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.